హీరోయిన్ అనగానే తెల్లగా ఉండాలి, గ్లామర్ షో చేయాలి అనే భావన చాలా మందిలో ఉంటుంది. కానీ గ్లామర్ షోకి దూరంగా ఉంటూ కేవలం తమ టాలెంట్తోనే స్టార్ హీరోయిన్స్గా ఎదిగిన వారు కూడా లేకపోలేరు. అలనాటి హీరోయిన్స్లో ముఖ్యంగా చెప్పుకునేది బ్లాక్ బ్యూటీగా ఆ రోజుల్లో పాపులర్ అయిన అర్చన గారు కూడా ఒకరు. 80వ దశకంలో ఈమె ఒక అద్భుతం. అప్పట్లో జాకెట్ లేకుండా నటించి సంచలనం సృష్టించింది ఆమె. ఈమె పెద్ద అందగత్త కూడా కాదు, అలాగని గ్లామర్ క్వీన్ అస్సలు కాదు. కేవలం తన యాక్టింగ్ టాలెంట్తోనే ఇండియన్ స్క్రీన్ని షేక్ చేశారు. అర్చన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం భాషలతో పాటు హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లో కూడా నటించి వరుసగా రెండుసార్లు జాతీయ ఉత్తమ నటిగా నేషనల్ అవార్డును గెలుచుకున్నారు. అంతటి గొప్ప నటీమణి ఇప్పుడు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఆమె నటించిన సినిమాల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. అర్చన గారు అసలు పేరు సుధా. ఈమె పుట్టింది విజయవాడలో. ఈమె పుట్టగానే వీళ్ళ ఫ్యామిలీ చెన్నైకి వెళ్ళిపోయారు. అర్చన గారు చదువు మొత్తం చెన్నైలోనే పూర్తి చేసుకున్నారు. సినిమాల మీద, నటన మీద ఆసక్తితో ఫిలిం కోర్సులో చేరారు. అర్చన అప్పట్లో ఈమెను చూసిన వారు నల్లగా పీలగా ఉంది, ఈమె సినిమాలకు ఏం పనికొస్తుంది అన్నారు అందరూ. కానీ ఆమె నేషనల్ అవార్డు విన్నర్ అవుతుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. అర్చన గారికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఆ ధైర్యంతోనే సినిమాల ప్రయత్నాలు చేసేవారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే 1980లో వచ్చిన తమిళ సినిమా తాయ్ పొంగల్ అనే సినిమాలో తొలిసారిగా ఓ చిన్న పాత్రలో తెరపై నటించారు అర్చన గారు. ఆ తర్వాత 1982లో వచ్చిన భారతీరాజు గారి కాదల్ ఓవియం అనే సినిమాలో కూడా ఓ చిన్న పాత్రలో నటించారు. పాత్ర చిన్నదే అయినా అర్చన గారికి కొంత గుర్తింపు తీసుకొచ్చింది ఈ సినిమా. ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. 1988లో వచ్చిన మధుర గీతం అనే సినిమా ద్వారా తెలుగులో తొలిసారి నటించారు ఈమె. కానీ 1980లో వచ్చిన నిరీక్షణ సినిమా ఈమెకు నేషనల్ అవార్డు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఈ సినిమాలో అర్చన గారు ట్రైబల్ అమ్మాయిగా జాకెట్ లేకుండా చాలా బోల్డ్గా నటించారు. అప్పట్లో అది ఒక సంచలనం అని చెప్పాలి. ప్రముఖ సినిమా ఆటోగ్రఫర్ బాలు మహేంద్ర గారు డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో భానుచందర్, అర్చన గారు లీడ్ రోల్స్లో నటించారు. ఈ సినిమా అర్చన గారికి బాగా పాపులారిటీని తీసుకురావడమే కాకుండా విమర్శకుల ప్రశంసలను కూడా అందుకునేలా చేసింది. ఈ సినిమాకు నేషనల్ జ్యూరీ నంది అవార్డు కూడా గెలుచుకున్నారు. అర్చన తర్వాత తెలుగుతో పాటు అన్ని సౌత్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్లోని నటించి హీరోయిన్గా మంచి పేరు సంపాదించుకున్నారు. ముఖ్యంగా తెలుగులో వంశీ గారి లేడీస్ టైలర్, భారత్ బంద్, దాసి, మట్టి మనసులు వంటి సినిమాలు అర్చన గారి నటనకు అద్దం పడతాయి. 1987, 88 సంవత్సరాల్లో వరుసగా రెండుసార్లు బెస్ట్ యాక్టర్స్ నేషనల్ అవార్డును గెలుచుకున్నారు. ఇప్పటి వరకు ఎవ్వరూ బ్రేక్ చేయలేని రికార్డును సొంతం చేసుకున్నారు ఈమె. నిరీక్షణ సినిమా తర్వాత బాలు మహేందర్ గారు అదే జంటను రిపీట్ చేస్తూ తమిళ్లో వీడు అనే సినిమా తీశారు. ఈ సినిమాకు గాను మొదటిసారిగా నేషనల్ అవార్డుని గెలుచుకున్నారు.
ఆ తర్వాత తెలుగులో 1988లో పి నరసింహరావు గారి దాసి అనే సినిమా తీశారు. ఈయన గురించి పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ ఈయన తీసిన 5-6 సినిమాలు అయినప్పటికీ అన్నిటికీ బెస్ట్ ఫిలింగా నంది అవార్డ్స్ వచ్చాయి. ఆ సినిమాలే మా భూమి, మట్టి మనసులు, రంగుల కళ, హరివిల్లు. 1988లో ఈయన తీసిన దాసి అనే సినిమాకు ఏకంగా 5 నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. అందులో అర్చన గారికి బెస్ట్ యాక్టర్స్గా నేషనల్ అవార్డు వచ్చింది. అర్చన గారు సెలెక్టివ్గా రోల్స్ సెలెక్ట్ చేసుకునేవారు. తన పాత్ర బలంగా ఉంటేనే సినిమా ఒప్పుకునేవారు. గ్లామర్ రోల్స్ నటించమని ఆఫర్స్ వచ్చినా ఆమె ఆ క్యారెక్టర్స్కి సరిపోను అని రిజెక్ట్ చేసేది. తన పరిధి తెలుసుకుని ఏ పాత్రకు తాను సెట్ అవుతారో ఆ పాత్రలోనే నటించి మెప్పించేవారు. అందుకనే ఎక్కువ సినిమాలు చేయలేకపోయినప్పటికీ ఇప్పటికీ ఆమెను ప్రేక్షకులు మర్చిపోలేరు. 1994లో వచ్చిన పచ్చతోరణం సినిమా తర్వాత ఆమె తెలుగు సినిమాల్లో నటించలేదు. ఆ తర్వాత మళ్ళీ దాదాపుగా 25 సంవత్సరాల తర్వాత 2002లో వచ్చిన చోరీ బజార్లో నటించి అలరించారు. తాను సినిమాలకు దూరంగా ఉండటానికి కారణం గురించి ఓ ఇంటర్వ్యూలో అడగ్గా,
కొంతకాలం క్రిందట లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఎక్కువగా వచ్చాయని, అలాంటి సినిమాల్లో నటించడానికి అవకాశం ఉండేదని, ఆ తర్వాత అలాంటి సినిమాలు రాలేదని, అందుకే తాను నటించలేదని చెప్పుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు మంచి సినిమాలు వస్తున్నాయని, రెగ్యులర్ మదర్ క్యారెక్టర్లో నేను నటించలేనని, కథ నచ్చితే నటించడానికి ఎటువంటి అభ్యంతరాలు లేవని ఆమె అభిప్రాయపడ్డారు. అంతేకాదు, తాను నల్లగా ఉన్నానని ఎప్పుడూ పట్టించుకోలేదని, ప్రతిభ ముఖ్యమని చెప్పుకొచ్చారు. అర్చన గారి వ్యక్తిగత విషయాల గురించి ఎక్కడా కూడా సమాచారం లభించలేదు. ఏదేమైనప్పటికీ అప్పట్లో ఈమె ఒక ఆణిముత్యమని చెప్పుకోవచ్చు. అప్పట్లో నటించి ప్రేక్షకులను అలరించిన హీరోయిన్స్ మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.